ఇప్పుడు ఠ, ఠ, డ, ఢ అని అయిపోయింది. నెక్స్ట్ త, థ, ద, ధ, న వీటి గుణింతాలు రాద్దాం. తాకు తల కట్టిస్తే థ, తాకు దీర్ఘమిస్తే థా, తాకు గుడిస్తే థీ, తాకు గుడి దీర్ఘమిస్తే థీ. ఇది థీ అన్నది ఇట్లా రాయొచ్చు లేదా ఇట్లా కూడా రాయొచ్చు. ఓకే, థా కొమ్మిస్తే థూ, థా కొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకు రూత్వం ఇస్తే త్రూ, థాకు రూత్వనా దీర్ఘమిస్తే థ్రూ, థాకు ఏత్వం ఇస్తే థే, తాకు ఏత్వనా దీర్ఘమిస్తే థే, థాకు ఐత్వం ఇస్తే థై, తాకు ఊత్వం ఇస్తే థో, థాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే థో, థాకు ఔత్వం ఇస్తే థౌ. థా పక్కన సున్నా పెడితే తం, తాకు విసర్గ ఇస్తే తహ. నెక్స్ట్ సెకండ్ థ. థ, థాకు దీర్ఘం ఇస్తే థా, థాకు గుడిస్తే థీ, థాకు గుడి దీర్ఘం ఇస్తే థీ, థాకు కొమ్మిస్తే థూ, థాకు కొమ్ము దీర్ఘం ఇస్తే థూ, థాకు రూత్వం ఇస్తే త్రూ, థాకు రూత్వనా దీర్ఘం ఇస్తే త్రూ, థాకు ఏత్వం ఇస్తే థే, థాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే థే, థాకు ఐత్వం ఇస్తే థై. ఓకే, థాకు ఊత్వం ఇస్తే థో, థాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే థో, థాకు ఔత్వం ఇస్తే థౌ, థా పక్కన సున్నా పెడితే తం, థాకు విసర్గ ఇస్తే తహ. నెక్స్ట్ the. The దాకు తల కట్టిస్తే ధా, దాకు దీర్ఘం ఇస్తే దా, దాకు గుడిస్తే దీ, దాకు గుడి దీర్ఘం ఇస్తే దీ, దాకు కొమ్మిస్తే దూ, దాకు కొమ్ము దీర్ఘం ఇస్తే దూ, దాకు రూత్వం ఇస్తే ధ్రు, దాకు రూత్వనా దీర్ఘం ఇస్తే ధ్రు, దాకు ఏత్వం ఇస్తే దే, దాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే దే, దాకు ఐత్వం ఇస్తే దై, దాకు ఓత్వం ఇస్తే దో, దాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే దో, దాకు ఔత్వం ఇస్తే దౌ, దా పక్కన సున్నా పెడితే దమ్, దాకు విసర్గ ఇస్తే దహ. నెక్స్ట్ సెకండ్ the.
ధ, ధాకు దీర్ఘం ఇస్తే ధా, ధాకు గుడిస్తే ధీ, ధాకు గుడి దీర్ఘం ఇస్తే ధీ, ధాకు కొమ్మిస్తే ధూ, ధాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ధూ, ధాకు రుత్వం ఇస్తే ధ్రు, ధాకు రుత్వనా దీర్ఘం ఇస్తే ధ్రు, ధాకు ఏత్వం ఇస్తే ధే, ధాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే ధే, ధాకు ఐత్వం ఇస్తే ధై, ధాకు ఓత్వం ఇస్తే ధో, ధాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే ధో, ధాకు ఔత్వం ఇస్తే ధౌ. ధా పక్కన సున్నా పెడితే ధం, ధాకు విసర్గ ఇస్తే దహ. ఈ ధ ధాకి అన్నీ సేమ్ ఉంటాయి, కానీ కింద దీనికి జటా పెట్టాలి అంతే. ఇది థ, థలనేమో దా లెక్కన ఉంటుంది, కాకపోతే మధ్యలో చుక్క వస్తుంది. నెక్స్ట్ నా, నాకు తల కట్టిస్తే నా, నాకు దీర్ఘం ఇస్తే నా, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘం ఇస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ను, నాకు రుత్వం ఇస్తే నృ, నాకు రుత్వనా దీర్ఘం ఇస్తే నృ, నాకు ఏత్వం ఇస్తే నే, నాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే నే, నాకు ఐత్వం ఇస్తే నై, నాకు ఊత్వం ఇస్తే నో, నాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే నో, నాకు ఔత్వం ఇస్తే నౌ, నా పక్కన సున్నా పెడితే నం, నాకు విసర్గ ఇస్తే నహ. ఈ నీని రెండు విధాలుగా రాయొచ్చు. ఒకటి ఇట్లా రాయొచ్చు, ఇంకోటి ఇట్లా రాయొచ్చు. ఇది కూడా అంతే, ఇట్లా కూడా రాయొచ్చు.